సౌత్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటి సిఐడి శకుంతల గారు తీవ్ర అనారోగ్యంతో మంగళవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఛాతీలో నొప్పి అంటూ బెంగళూరులోని ఓ హాస్పిటల్లో చేరిన ఆమె ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి తను కన్నడ, తమిళ, మలయాళ భాషల్లో దాదాపు ఆరు వందలకు పైగా మూవీస్, డైలీ సీరియల్ ఆమె యాక్ట్ చేశారు. అదేవిధంగా తను తమిళ సీరియల్ ఇండస్ట్రీలో కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. ఇండస్ట్రీ దిగ్గజాలుగా వెలుగొందిన ఎంజీఆర్, శివాజీ గణేశన్ లాంటి మహానటులతో ఆమె కలిసి నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు. కానీ అదేవిధంగా తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు నటించిన బుద్ధిమంతుడు, సూపర్ స్టార్ కృష్ణ నటించిన నేను మనిషినే లాంటి చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక సౌత్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుందని తెలియగానే తోటి సినీ ప్రముఖులు తనకు సంతాపం తెలుపుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.